పచ్చి అబద్ధం అది ఆంధ్ర రాష్ట్రాల్లో ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారనేది పచ్చి అబద్ధము ఎన్నికల కోసం వాడిన ఒక దుష్టమైన వాచకం అది పవన్ కళ్యాణ్ నీతిగా రీతిగా నిజాయితీగా రాజకీయాలు చేస్తారని వచ్చారు పవన్ కళ్యాణ్ వాళ్ళని చెప్పుతో కొడతాను వీళ్ళని చప్పపకలు కొడతాను వీళ్ళని మోకాల మీద పరిగెట్టిస్తాను వీళ్ళని కట్టుబడితో పరిగిస్తాను చెప్పే మా పవన్ కళ్యాణ్ నీతి నిజాయితీ ఉంటే అతని దగ్గర నీతి రీతి ఉంటే అతను నిజంగా నిజాయితీగా రాజకీయాలు చేయడానికి అయితే ప్రజల ముందు ఎవరినో చెప్పుతో కొడతానని కాదు తన చెప్పుతో తను కొట్టుకుని చంపలేసుకుని పబ్లిక్ ముందు నన్ను క్షమించండి ఆ కూటమికి మీడియా సపోర్ట్ ఒకటి ఉంది మీడియా వాళ్ళ మీడియా ఒకటి ఉంది ఓ మోసేస్తూ ఉంటారు ఆయన తుమ్మితే కూడా ఆహా హోమ్ డిప్యూటీ హోమ్ మినిస్టర్ ఎంత బాగా తుమ్మితున్నారు ఇంతవరకు ఏ హోమ్ మినిస్టర్ కూడా ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా అంతగా తుమ్మలేదు ఆయన తుమ్మినట్టు ఇంకో మహానాయకుడు చంద్రబాబు గారు ఏమంటారు భయం వేస్తుంది సిగ్గులు సెర ఉండద్ద మాట్లాడటానికి పద్నాలుగేళ్ళు సీఎంవా నలభై వేల అనుభవమా నీకు చంద్రబాబు తన కొడుకును ప్రమోట్ చేస్తాడు తప్పితే మామ కూతుంటే అంగీకరించలేదు పవన్ కళ్యాణ్ నమస్తే సార్ నమస్తే సార్ జనరల్గా మనము ఫిలిమ్స్ గురించి ఇక్కడ సెలబ్రిటీస్ గురించి మాట్లాడుకుంటున్నాము సో ఆంధ్ర పాలిటిక్స్ గురించి మాట్లాడదాం ఒకటి సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం ప్రస్తుతం సంక్షేమ సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం అంతకంటే ముందు ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఇంతకు ముందు ముప్పై రెండు ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అన్న ఒక టాపిక్ తీసుకొచ్చారు సో అసలు ఆ టాపిక్ ఏమైపోయింది సార్ ఇప్పుడు దాని గురించి మళ్ళీ ఎక్కడా కూడా ఏం జరగట్లేదు అందుకని ఇప్పుడు ఆంధ్ర రాజకీయాలు మొత్తం ఏం జరుగుతున్నాయి అంటే మొత్తం డ్రామా చేస్తూ డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు ఇప్పుడు ఎందుకు నువ్వు అడిగిన రెండు విషయాల్లో ఫస్ట్ పవన్ కళ్యాణ్ విషయం తీసుకున్నా ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు ఈ వాలంటీర్స్ వాళ్ళ డేటా తీసుకెళ్లి బయట వాళ్ళకి అమ్మారు వాళ్ళు కిడ్నాప్ అయ్యారు వ్యభిచార గృహాలకు అమ్మేశారు చాలా దారుణం జరుగుతుంది ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పాడు మొత్తం ఆ కోట మొత్తం ఎన్నికల్లో కూడా ఈ విషయాన్ని ప్రచారం చేశారు ఆడవాళ్ళందరూ కూడా నమ్మారు చాలామంది నమ్మారు అయ్యో పాపం ఇంతమంది అమ్మాయిలు మిస్ అయితే ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు పవన్ కళ్యాణ్ గట్టివాడు మాట్లాడే రేపు అధికారులకు అతను వస్తే అతను గెలిపించుకుంటే అతను చీచి చెండాడు వీళ్ళందరినీ పట్టుకుంటాడు అని నమ్మారు నమ్మి ఓట్లేశారు ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి ఎన్నికలు పార్లమెంటులో పార్లమెంట్లో ఈ ప్రశ్న పుట్టింది అడిగారు ఒక మెంబరు ఏమండి ఇలాగ ముప్పై రెండు వేల మంది అసలు రాష్ట్ర దేశంలో ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు మిస్ అయిన వాళ్ళ సంగతి వివరాలు ఏంటి ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది అని అడిగారు అడిగితే మొత్తం బండి సంజయ్ ఈ కూటమి యొక్క మిత్రుడు బడ్డి సంజయ్ బడ్డి సంజయ్ హోమ్ మినిస్టర్ డిప్యూటీ హోమ్ మినిస్టర్గా ఆయన స్టేట్ హోమ్ హోమ్ మినిస్టర్ ఫర్ హోమ్ ఫర్ స్టేట్ మినిస్టర్గా ఆయన రిప్లై ఇచ్చాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు దాకా మొత్తం నలభై తొమ్మిది వేల చిల్లర అమ్మాయిలు మిస్ అయ్యారు ఇందుట్లో అందరినీ నలభై రెండు వేల చిల్లర రికవర్ చేశాం ఇంకా ఏడు వేల మంది అమ్మాయిలు రికవర్ చేయాలి రికవర్ అవ్వాలి వాళ్ళ వివరాలు ఇంకా కొంతమంది సెటిల్ అవుతున్నారు అవన్నీ రావాలి అని అన్నారు అప్పుడు ఏడు వేల మంది ఏ రాష్ట్రం వాళ్ళు అని అడిగారు ఏడు వేల మందిని మొత్తం ఆం దేశం మొత్తానికి సంబంధించిన అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఏడు వేల మంది ఈ ఏడు వేల మంది కూడా గృహాలకు అమ్మే పెట్టాలో ఇలాంటివి కాదు వీళ్ళు లవ్ ఫెయిల్యూరు పరీక్షలు ఫెయిల్యూరు ఆస్తుల్లో గొడవలు ఇలాంటి వాళ్ళతో మిస్ అయిపోయినాడు సో వాళ్ళు కొంతమంది సెటిల్ అయిపోయి కూడా ఫ్యామిలీతో కాంప్రమైజ్ అయ్యి కూడా మాదాకా రాలేదు సో ఏడు వేల మంది మొత్తం ఆంధ్రానికి సంబంధం మరి ఆంధ్రాలో ముప్పై రెండు వేల మంది మిస్ అయ్యారని అంటున్నా అన్నారు దాని వివరణ ఏంటని అడిగారు అడిగితే అప్పుడు చెప్పారు పచ్చి అబద్ధమది ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారు అనేది పచ్చి అబద్ధము ఎన్నికల కోసం వాడిన ఒక దుష్టమైన వాచకం అది అది ఇది ఇట్ ఇస్ అ వెరీ బ్లేటెంట్ బ్లఫ్ అని చెప్పేశారు ఇప్పుడు అది చెప్పినాక పవన్ కళ్యాణ్ దానికి సమానం చెప్పాలి పవన్ కళ్యాణ్ నీతిగా రీతిగా నిజాయితీగా రాజకీయాలు చేస్తారని వచ్చిన పవన్ కళ్యాణ్ వాళ్ళని చెప్పుతోటి కొడతాను వీళ్లను చెప్పపోకలు కొడతాను వీళ్ళని మోకాల మీద పరిగెట్టిస్తాను వీళ్ళని కట్టరాయిలతో పరిగిస్తానని చెప్పే మా పవన్ కళ్యాణ్ నీతి నిజాయితీ ఉంటే అతని దగ్గర నీతి రీతి ఉంటే అతను నిజంగా నిజాయితీగా రాజకీయాలు చేయడానికి అయితే ప్రజల ముందు ఎవరినో చెప్పుతోటి కొడతానని కాదు తన చెప్పుతోటి తను కొట్టుకుని చంపలేసుకుని పబ్లిక్ ముందు నన్ను క్షమించండి ఎవడో ఒక ఆఫీసర్ చెప్పాడు ఆ మాట నమ్మి నేను అబద్ధమాడాను అబద్ధాల మీ దగ్గర ఓట్లు సంపాదించాను నన్ను క్షమించండి అడగాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ మీద ఉంది లేకపోతే అతను శుద్ధ రాజకీయాలు అతను చెప్తే నీతిగా రీతిగా వచ్చాను నేను నాకు పవ పదవులు అవసరం లేదు నాకు డబ్బులు అవసరం లేదు నేను అన్ని వదులుకుని వచ్చాను ఆయన అవమానాలు మరించి వచ్చారు నిజాయితీగా రాజకీయాలు చేయడానికి వచ్చారు ప్రశ్నించడానికి వచ్చారు అని ఈ బోషానం డైలాగులు ఈ గంగ గుడ్డు డైలాగులు మాట్లాడటం కాదు ఇవాళ అది కాదు పచ్చి అబద్ధం రాజకీయాల కోసం వాడిన ఒక బ్లైట్ అండ్ బ్లఫ్ అని పార్లమెంట్లో ఎప్పుడైతే తేలిందో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని దాని క్షమాపణ చెప్పాలి అది ప్రజలు అడుగుతారు నిలదీస్తారని ఈ డైవర్షల్ పాలిటిక్స్ కానీ పవన్ కళ్యాణ్ గారు వన్స్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత చాలా మంది అక్కడ పాజిటివ్ గానే ఆ వాతావరణం అంతా ఉందంటున్నారు కదా సార్ ఏముంది ఏం చేశాడు అమ్మాసంలో ఏం చేశాడు పవన్ కళ్యాణ్ వరకు డిప్యూటీ సీఎం గా ఏం చేశాడు ఇప్పుడు చెయ్యి చేసి తప్పుకు క్షమాపణ చెప్పాలి ఫస్ట్ అది చేసే తప్పులు అంటే రాజకీయంగా అన్ని అబద్ధాలు ఆడాడు ఓట్ల కోసం నాటకాలు ఆడారు ప్రజల భ్రమ పెట్టి అబద్దాలు చెప్పారని తేలిపోయింది ఇప్పుడు అయినాకేం చేశాడు సమీక్షలు సమీక్షలు చేయటం ఏ మినిస్టర్ అని చేస్తారు ఏ మినిస్టర్ చెయ్యాలి ఏ మినిస్టర్ అయినా తన మినిస్ట్రీలో పెండింగ్ విషయాలు ఏంటి అవన్నీ మంత్రులు వాళ్ళ సెక్రటరీ స్టాఫ్ని పిలిచి సెక్రటరీని పిఎల్ని వాళ్ళందరినీ పిలిచి ఐఏఎస్ ఆఫీసర్లు కూర్చోబెట్టి ఏమిటి నా మినిస్ట్రీ నాలుగు మినిస్ట్రీలు ఉన్నాయి దగ్గర కనుక ఏ మినిస్ట్రీలో ఏంటి ఏమేమి చేయాల్సి చెయ్యాలి ఆయన మినిస్ట్రీలు స్టడీ చేసుకుంటూ అసలు తెలుసుకునేటప్పటికీ అయిపోతుంది కాలం తెలుసుకుని చెప్పేటప్పటికి కనుక ఆయన చేసింది వాళ్ళు ఉన్నాయిగా మీడియా ఆ కూటమికి మీడియా సపోర్ట్ ఒకటి ఉంది మీడియా వాళ్ళ మీడియా ఒకటి ఉంది ఓ మోసేస్తూ ఉంటారు ఆయన తుమ్మితే కూడా ఆహా హోమ్ డిప్యూటీ హోమ్ మినిస్టర్ ఎంత బాగా తుమ్మితున్నారు ఇంతవరకు ఏ హోమ్ మినిస్టర్ కూడా ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా అంతగా తుమ్మలేదు ఆయన తుమ్మినట్టు అని కూడా మాట్లాడతారు అంత దౌర్భాగ్యంగా ఉందో మన మీడియా కనుక ఆ కూటమిని భజన చేయడం తప్పితే ఏం చేశారు అన్నాడు పవన్ కళ్యాణ్ మీ నువ్వు సిక్స్ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ మమ్మల్ని మమ్మల్ని గెలిపించగానే ఆ మర్నాడు నుంచి సూపర్ సిక్స్ మీకు అందిస్తాం ఎంతమంది నీ ఒకళ్ళు రెండు ముగ్గురు నలుగురు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమంది పాప నువ్వు కూడా నీకు కూడా మొత్తం నలుగురు ఉంటే నలుగురు నాలుగు పదిహేళ్ళు అరవై వేలు ఇంటికి అరవై వేలు అని చెప్పేసి ఇన్ని మాట్లాడుతున్నారు కానీ మీరందరూ బయట ఒక రకంగా చెప్పాలి అంటే కెమెరా ముందు మీరు ఇవన్నీ చెప్తున్నారు కానీ రేపు ఒక పార్టీలో కలిసారంటే మీరు మీరు చాలా బాగుంటారు కదా లేదు పార్టీ మామూలుగా కలిసి మాట్లాడారు రాజకీయం అన్నప్పుడు రాజకీయం పరిపాలన అన్నప్పుడు నేను ఎక్కడైనా ఇదే మాట్లాడతారు అన్నప్పుడు వాళ్ళకి రాజకీయంలో తప్పులు తప్పులే మామూలుగా వ్యక్తిగతంగా ఇది పరిపాలన వ్యతిరేకం రాజకీయ వ్యతిరేకలే కానీ పరి పర్సనల్గా కదా మోహన్ తోడు కానీ చీ అను అని కాదు కదా రాజకీయంగా అడుగుతున్నావు నువ్వు చెప్పావు నువ్వు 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 నీ మినిస్టరు రామ రామానాయుడు మినిస్టర్ అందరూ చెప్పారు ఎన్నికలప్పుడు ఇంకోటి చెప్పారు అమ్మా తల్లులారా మీరు పొగగొట్టం ఊది ఊది మీ గుండెలు ఇబ్బంది పడతాయి మీకు ఆ గుండె జబ్బు రాకుండా ఉండటం కోసం అని మూడు ఫ్రీ సిలిండర్లు ఇస్తున్నాం ఎన్నికలైన మొదటి రోజు నుంచే మీకు మీ సిలిండర్లు మీ మూడు ఫ్రీ సిలిండర్లు వస్తాయి మీ గుండె జబ్బు రావద్దు మీరు దగ్గర లేదు దగ్గే దగ్గరే రాకుండా మేము ఇస్తున్నాం అని కథలు చెప్పారు కదా బస్సు ప్రయాణం ఉచిత బస్సు ఆ చెల్లెళ్ళరా అక్కల్లరా ఇక మీరు ఎక్కడికి వెళ్ళాలంటే వెళ్ళండి ఈ మూలం చాములకి ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు ఫ్రీ బస్ ఫ్రీ అన్నారు జనాలందరూ రెండు ఆధార్ కార్డులు తీసుకున్నారు సార్ ఒకటి తెలంగాణ నుంచి ఒకటి ఆంధ్ర నుంచి ఇక్కడ కోదాడు వరకు ఒక బస్సులో వచ్చేసేసి కోదాడు నుంచి మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ వరకు ఒక ఇప్పుడు ఎన్ని చెప్పారు ఇప్పుడు ఏమంటున్నారు అయ్యేం చెప్పిన నోళ్లు నలం లేదు నాలుగు కనుక నోటికి వచ్చేసరిగి అది అన్నం తినే నోళ్ళ అశుద్ధం తినే ఆగి ఇన్ని మాట్లాడి నీ నోళ్ళు ఇవ్వాలేమంటుంది ఒకడేమో అసెంబ్లీలో మూడు సిలిండర్లు ఇవ్వలేము మూడు సీట్లు ఇవ్వలేము ఎందుకు అంటే కారణాలు చెప్పలేము ఇప్పుడు మూడు సిలిండర్లు లేవలేం ఇంకొకడు అంటాడు లోకేష్ ఒక సంవత్సరం పాటు అన్ని కమిటీలు వేసి అందరినీ అన్ని సంవత్సరాల చేసి అన్ని కమిటీలు వేసి అధ్యయనం చేసి ఒక సంవత్సరం తర్వాత ఇంప్లిమెంట్ చేస్తామని ఇంకొకడు అంటాడు ఇంకో మహానాయకుడు చంద్రబాబు గారు ఏమంటారు భయమేస్తుంది సిగ్గు సెరవండుద్ద మాట్లాడడానికి పద్నాలుగేళ్ళు సీఎంవా నలభై వేళ్ళు అనుభవమా నీకు నువ్వు ఎన్నికలు ఎప్పుడేమో ఖజానా ఖాళీ ఖాళీ అని నువ్వే మాట్లాడతావా అపురూపాలైపోయిందని నువ్వే మాట్లాడతావా ఇప్పుడు ఖజానా ఖాళీగా ఉంది అని ఇప్పుడు అంటావు ఎన్నికలు అయిపోయా తెలి ఎన్నికలు ఉన్నప్పుడు తెలుసు కదా తెలిసేగా వాగావు తెలిసేగా సూపర్ సిక్స్ అన్నావు తెలిసేగా మాట్లాడా అవి కూడా విమర్శించావు కదా ఇవాళ ఎట్లా మాట మార్చి భయం ఈ హామీలు ఎలా బాధపరచాలో అధ్యయనం చేయాలి ప్రతి బస్సు అధ్యయనం చేయాలట ప్రతి అధ్యయనం చేయిస్తుంది అంటే ఈ జరాల అబద్ధాలు చెప్పి మోసం చేసేసి మేము అది ఇస్తాం ఇది ఇస్తామని ప్రజలకు ఆశ పుట్టించి ప్రజలు ఏదో ఇస్తారంటున్నాడు కదా అని నీకు ఇచ్చి ఇవాళ ఓట్లు వేసుకున్నాక అమ్మాయిలు అబద్ధం పవన్ కళ్యాణ్ చెప్పిన అమ్మాయిల విషయం అబద్ధమే నువ్వు చెప్పిన ఆరు సూపర్ సిక్స్లు అబద్ధాలే అప్పులు అప్పులు అని ఆ రోజు పవన్ గత ప్రభుత్వాన్ని అప్పులు చేస్తుంది నేను సంపద సృష్టిస్తుంది తెలుసు మేము అడిగాం నాయన గతంలో ఎన్నికలప్పుడు మేము అడిగాం నేను అనేక డిబేట్ ఆరుల అరవై ఏడు లక్షల డబ్బుతోటి గత ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేస్తుంది దానికే నువ్వు శ్రీలంక అయిపోద్ది అన్నారు మరి నువ్వు చెప్పిన పథకాలు నువ్వు చెప్పిన పెంచు పెంచేసి చేస్తానంది లక్ష డెబ్భై వేల కోట్ల ఉద్దయ్యా మరి అరవై ఏడు వేల కోట్లకి శ్రీలంక అయితే లక్ష డెబ్భై వేల కోట్లకి ఏమవుద్ది అమెరికా ఉందా ఏం మాట్లాడతాం ఎలా చేస్తావు ఇవన్నీ అంటే నేను సంపద సృష్టిస్తాను నాకు సంపద సృష్టిష్ట తెలుసు ఏం తమ్ముళ్ళు నేను సృష్టించలేనా ఇట్లా మాట్లాడావు కదా మరి వెళ్ళే సంపద సృష్టించావు అప్పులు ఏడు వేల కోట్లు అప్పు తెచ్చావు ఏది గవర్నమెంట్ సెక్యూరిటీ తాకట్టు పెట్టి ఇంకో పదివేల కోట్లకి టెండర్ వేసావు దే ఏం పెట్టి పోర్టులు తాకట్టు పెట్టి అంటే నువ్వు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పు తెస్తేనేమో సంసారం అదే గత ప్రభుత్వం ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పు తెస్తే వ్యభిచారం ఏం మాట్లాడుతున్నారు ఏమి మోసం ప్రజల్ని ఏమి ఈ అబద్ధాల రాజకీయం జరుగుతుంది అక్కడ డైవర్ట్ రాజకీయం వీటిని డైవర్ట్ చేయడం కోసమని ఈ ప్రజలు అడుగుతున్నారని వీటిని డైవర్ట్ చేయడం కోసమని ఏదేదో విషయాలు మర్డర్లు అరాచకం అరాచకం అన్నారు గత ప్రభుత్వం అందుకని ప్రజలు నమ్మి మిమ్మల్ని మళ్ళీ గెలిపించేవాడు మీరు చేస్తున్న అరాచకం ఏంటి అరే ఇళ్లలో దూరి నెల్లూరులో ఇళ్లలో దూరి మాకు లేదని ఇళ్లలో దూరి ఆడని బయటికి లాక్క కొడుతున్నారా మొన్న రషీ రిషీదు రషీదు అతన్ని మర్డర్ చేశారు అదేంటి వాళ్ళిద్దరు ఒకప్పుడు వాళ్ళిద్దరు వైసీపీ అందుట్లో విడి ఒకడు వెళ్ళిపోయాడు తెలుగుదేశానికి ఆ తెలుగుదేశం వెళ్ళిన వాడు ఈ వైసీపీలో ఉన్నవాడిని చంపాడు చంపితే అది వాళ్ళు వాళ్ళు అంటే మీ హయాంలో మర్డర్లు జరిగితేనేమో వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు వాళ్ళ హయాంలో మర్డర్లు జరిగితేనేమో అది ప్రభుత్వ హత్యలు ఏమీ లక్ష్యాలు ఏం మాటలు దౌర్భాగ్యం పాలన జరుగుతుంది దుర దుర్మార్గ పాలన జరుగుతుంది దుర్నీతి పాలన జరుగుతుంది అబద్ధాలతో వచ్చారు అదే అబద్ధాలని ఇప్పుడు జస్టిఫై చేసుకుంటారు చేసే కుళ్ళు ప్రయత్నాలు జరిగితే మరి ఏమి పాలన అనేది జరగట్లేదు ప్రజా లేదు ఇప్పటికీ ఇంకా జగన్ జపం జగన్ జపం జగన్ ఓడించారు ప్రజలు మీరు చెప్పారు తప్పులు అబద్ధాలు ఏ బాడకా మాటలో మిమ్మల్ని నమ్మేశారు మీరు చెప్పిన మాటలు అన్నీ నమ్మి మీకు వేశారు ఇంకా జగన్ చెప్పేందుకు మీకు ప్రజలు చేయండి ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ప్రజలకు మీరు చెప్పిన మిమ్మల్ని నమ్మి ఒకటేసారు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలకి కాపు అది చెయ్యాలి అది పరిస్థితి జరుగుతుంది మరిస్థితి అంటారు ఎప్పటికీ రావమ్మా పోయిన ఐదేళ్ళు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఆరు వందల హామీలు ఇచ్చాడు చంద్రబాబు ఒక్కటే నెరవేర్చాడా లేదు ఎప్పటికీ నెరవేర్చు ఇలా డ్రామా చేస్తూ ఉంటాడు డ్రామా చేస్తూ ఉంటాడు అంతే అతని పనిలో అతనికి ఉన్న ఇప్పుడు ముఖ్యంగా అతనికి ఉన్న అతని ముందున్న పెద్ద విషయం అతను ఇవన్నీ కాన్సన్ట్రేట్ చేయడమా ప్రజలకు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేటప్పటికి తన ఎనభై ఏళ్ళు సో యాక్టివ్ పాలిటిక్స్ తను చేయలేడు ఇక తన వారసుడు తన కొడుకు కొడుకుని రాష్ట్ర పార్టీ అధ్యక్షుడుగాను కొడుకుని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ముఖ్యమంత్రి క్యాండిడేట్ గాను ప్రమోట్ చేయాలి ఈ ప్రమోట్ చేయడానికి పవన్ కళ్యాణ్ అయిన కూడా అడ్డుంటాడు పవన్ కళ్యాణ్ పెరిగితే అది త తన కొడుకు ఇబ్బంది అవుతుంది సో ఈ రాబోయే కాలం అతని స్ట్రాటజీ అతని వ్యూహం అతని ఆలోచన అంతా కూడా తన కొడుకుని అక్కడ కూర్చోపెట్టడానికి ఎలా తీసుకెళ్ళాలో కొడుకుని పవన్ దానికి అడ్డు రాకుండా పవన్ కళ్యాణ్ని ఎలా తొక్కాలి ఎక్కడ నొక్కాలి ఇది ఆలోచన అందుకనే ఆరంభం ఆలోచన సచివాలయంలో ఎక్కడ ఏ మినిట్లు ఏ మినిస్టర్ ఆఫీసులో కూడా చంద్రబాబు ఫోటో తప్పితే ఉప ముఖ్యమంత్రి ఫోటో పెట్టడానికి లేదు అది అలవాట్లేదు ఎప్పుడు కూడా ఓన్లీ జగన్పిరియడ్లో కూడా ఆయనే ముఖ్యమంత్రి ఏడుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు వాళ్ళ ఫోటోలు పెట్టలేదు ఎప్పుడు పెట్టరు కనుక పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టడానికి లేదు ఆయన ఇండైరెక్ట్గా సైలెంట్గా తీసి అందరూ తీసేశారు అతను మాత్రం జనసేన అతను ఉన్నాడు కదా ఇన్ఫర్మేషన్ మినిస్టర్ అతను మాత్రం పెట్టుకున్నాడు మిగతా సో ఆరంభం అలా కట్ చేస్తాడు రేపు చేసి పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయిన తర్వాత చూసారండి ఎంత బాధపడుతుందండి మనసు మనసు గాయపడదండి నేను ఎంత గౌరవం ఇచ్చానండి పవన్ కళ్యాణ్కి ఇలా చేస్తారంటండి ఇలా మాట్లాడతారా ఏమండి ఏం తమ్ముళ్ళు ఈ న్యాయమైనా చెప్పడం ఎప్పుడో ఫ్యూచర్లో జరగబోయేది కూడా మొత్తం మీరే చెప్పేస్తున్నారు జరగబోయేది మా ఎందుకంటే చంద్రబాబు నేపథ్యం తెలిసిన వాళ్ళు కానీ చంద్రబాబు రాజకీయం తెలిసిన వాళ్ళు కానీ ఎవరు ఆలోచించినా చంద్రబాబు తన కొడుకును ప్రమోట్ చేస్తాడు తప్పితే మామ కూర్చుంటేనే అంగీకరించలేని వాడు పవన్ కళ్యాణ్ రేపు ముఖ్యమంత్రిగా అంగీకరించడు ఇలాగే పెట్టుకుంటాడు అలా తొక్కి పెట్టుకుంటాడు పవన్నేది లోకేష్నే తీసుకెళ్తాడు పవన్ తోటి ఏమంటాడు పెద్ద పార్టీ మాది మాది పెద్ద పార్టీ కదా పెద్ద పార్టీ కనుక మేము మాకే అవకాశం ఇవ్వాలి ముఖ్యమంత్రిది నువ్వు ఉప ముఖ్యమంత్రిగా అలాగే వద్దు కానీ ఇంకా మంచి మినిస్ట్రీ హోమ్ ఏదైనా తీసుకుందు కానీ పెద్ద పార్టీకి మా కాకుండా చిన్న పార్టీకి మీకు ఎట్లా ఇస్తాం అని ఆమె కన్విన్స్ చేస్తూ ఉన్నాడు పవన్ కళ్యాణ్ పాప కన్విన్స్ అయినా అవగలడు ఎందుకంటే అంత వ్యూహమో అంత రాజకీయ తెలియదు ఆవేశంగా మాట్లాడేవాడు తప్పితే చంద్రబాబు ఏం చెప్తే అది మాట్లాడమనే స్క్రిప్ట్ని మాట్లాడేవాడు తప్పి తనంతా తనగా ఆలోచించగలిగే శక్తి తన లేదు తన చుట్టూ అలాంటి వ్యూహం కూడా లేదు భజన పరులే ఉన్నారు తన చుట్టూ ఎవరు వ్యూహకర్తలు లేరు వ్యూహం కనుక చంద్రబాబు ఆడుకుంటాడు ఆ చంద్రబాబు పవన్ కళ్యాణ్ని చూస్తారు కదా రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ ఎలా తొక్కుతాడు ఎలా నొక్కుతాడు తన కొడుకుని ఎలా ఎక్కిస్తాడు చూస్తారు అది ఏ తండ్రి అయినా తన కొడుకు కోసమే అబ్బా అది నేను తప్పు కూడా చెప్పను చంద్రబాబు తన కొడుకు కోసం చేయకుండా ఇంకోళ్ళ కోసం చేయమని నేను చెప్పను ఎవడైనా పదవులో ఉన్నప్పుడు తన కొడుకునే ప్రమోట్ చేసుకుంటారని చూస్తాడు తన పార్టీని కాపాడాలి తన ఇప్పుడు కరుణానిధి గారు చేయలేదా లాలూ ప్రసాద్ చేయలేదా ములాయం సింగ్ చేయలేదా ఆయన దేవగౌడ చేయలేదా కేటీఆర్ కేసీఆర్ చేయలేదా ఎవరు చేయలేదు ఎవరైనా సరే వాళ్ళ కొడుకుని ప్రమోట్ చేయడానికి డెఫినెట్గా ప్రిఫర్ ప్రిఫరెన్స్ ఇస్తారు చంద్రబాబు కూడా అలా ఇస్తాడు కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అడ్డు పవన్ కళ్యాణ్ ఉన్నాడు కనుక ఆ పవన్ కళ్యాణ్ ఎలా తొక్కాలి ఎలా నొక్కాలి ఎలా అక్కడే ఉంచాలి అనే వ్యూహం పలుతాడు దాన్ని తట్టుకునే శక్తి పాపం పవన్ కళ్యాణ్ లేదు అందువల్ల రాబోయే కాలంలో పాపం పరిశ పశ్చాత్తాపడే రోజులు ఉంటాయి థ్యాంక్ యూ సార్